కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ శ్రీ కస్తూరి మురళీకృష్ణ, శ్రీ కోడీహళ్ళి మురళీమోహన్, శ్రీ కొల్లూరి సోమశంకర్ గార్ల సంపాదకత్వంలో వెలువడిన రామకథాసుధ కథల సంకలనం నుండి లక్ష్మణగడ్డ కథ. రచన ఎల్లోరాం, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్ర పత్రిక 1956వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీ సంచికలో ప్రచురితమైంది. రాజమహేంద్రవరం మీదుగా గాని, నరసాపురం మీదుగా గాని, లేదా కోటిపల్లి మీదుగా గాని ఎటు వెళ్ళినా Godavari దాటవలసిందే. అలా దాటిన తర్వాత తగిలే భూమిని గురించి చిత్రమైన కథ ఒకటి ఉంది. అది రామాయణ కాలం నాటి గాథ. ఎలాగైతేనే కైకేయి మాటే నెగ్గింది. ఆమె దశరథుని చేరి కోరిన కోరికలలో రాముని వనవాసం ఒక కోరిక. మాట తప్పకుండా శ్రీరామచంద్రుడు నారబట్టలు కట్టుకుని తిన్నగా భార్యా సమేతంగా బయలుదేరాడు. వెంటనే లక్ష్మణుడు వెళ్ళాడు. అలా అడవులు, కొండలు, గుట్టలు దాటుకుంటూ కందమూలాలు ఫలాలు తింటూ చెట్ల నీడనే విశ్రాంతి తీసుకుంటూ నడక సాగించారు. లక్ష్మణునికి అన్న శ్రీరాముని యందు ఎంతో ప్రేమ, భక్తి, గౌరవమును. సీతాదేవి ఎడల మరిది లక్ష్మణునికున్న భక్తి అందరికీ తెలిసిందే కదా. అందుకే అలా నడిచి ప్రయాణం చేసేటప్పుడు వారికి సంబంధించిన ఒక మూట అటు అన్నగారు గాని సీతాదేవి గాని మోయడం అతనికి ఇష్టం లేదు. వారి మీద ఉండే గౌరవభావంతో వారిని పట్టుకోనివ్వకుండా ఎంత దూరమైనా అతడే మోసుకువస్తూ ఉన్నాడు. ఇలాగుండగా అన్న రాముడు, లక్ష్మణ, ఎంత దూరమని నువ్వు ఈ బరువును మోసుకువస్తావు? నేను కొంచెం దూరం తీసుకువస్తాను, తర్వాత నువ్వే తీసుకురావచ్చును అన్నాడు. అబ్బే, నువ్వు పట్టుకురావటమేమిటి? వదినా నువ్వు కబుర్లు చెప్పుకుంటూ ముందు నడవండి, ఈ మూట నేను మోయడం నా మహాభాగ్యం అన్నాడు లక్ష్మణుడు. సరే అనుకుని రాములు వారు ముందుకు నడక సాగించారు. అలా నడిచి తిన్నగా Godavari పాయ Vashisha వద్దకొచ్చారు. అంతవరకు శ్రీరాముని యందు సీతయందు లక్ష్మణునికున్న భక్తి ప్రేమ అప్రతిహతంగానే ఉన్నాయి.
Vashisha నదిని దాటి మెల్లిగా యువతలకు చేరుకున్నారు. అదే ఈనాడు రాజవోలు తాలూకా ప్రాంతం అంటారు. రేవు దాటి అవతల అడుగు పెట్టగానే అంతదాకా మూట మోసుకు వస్తూ ఉన్న లక్ష్మణుడు, అన్నా రామచంద్ర, నువ్వు ఊరికే చేతులు ఊపుకుంటూ నడవడమేమిటి? నేనీ మూట మోసుకురావడమేమిటి? బాగాలేదు, కొంత దూరం నువ్వు తీసుకురా అన్నాడు. చాలా ఆశ్చర్యపోయాడు శ్రీరాముడు. అంతదాకా మోస్తానన్నా వద్దన్న లక్ష్మణుడు ఆ సమయంలో ఇలా ఎందుకన్నాడా అని ఆలోచిస్తూ, సరే మూట ఇలా ఇయ్యి అని తీసుకుని తిరిగి తిన్నగా నడక సాగించాడు. తిరిగి అలా వెళ్ళగా వెళ్ళగా Godavari మళ్లీ దాటవలసి వచ్చింది. ఆ Godavari దాటితే మొదట వచ్చేదే కోటిపల్లి. ఆ Godavari ని దాటి కోటిపల్లి గడ్డ మీద అడుగుపెట్టారు. అంతదాకా మూటను మోసుకొస్తున్నది శ్రీరాముడే. Godavari దాటి కోటిపల్లి గడ్డ మీద అడుగుపెట్టిన క్షణంలోనే లక్ష్మణుడు, అన్నా శ్రీరామచంద్ర క్షమించు, మూట నువ్వు మొయ్యడమేమిటి, పొరపాటు, ఇలా తే అని మూట తీసుకున్నాడు. ఇది మరీ వింతగా ఆశ్చర్యంగా తోచింది. ఏమిటి, అక్కడ Godavari దాటిన వెంటనే మూట నువ్వు మొయ్యాలన్నాడు, ఇక్కడ Godavari దాటగానే నువ్వు మోయడమేమిటి అంటున్నాడు అని ఆలోచించాడు. లక్ష్మణ, ఇది నీ తప్పు కాదు, నిన్ను క్షమించటానికి. అటు Godavari అవతల మహాభక్తితో మూట నెత్తిని పెట్టుకొచ్చావు. ఇటు Godavari దాటిన తర్వాత అంత భక్తితోనూ మూటను తీసుకున్నావు. దీనికంతకు కారణం ఆ గడ్డలోనే ఉంది. ఇది నీ తప్పు కాదు అన్నాడు శ్రీరామచంద్రుడు. నాటి నుంచి ఆ ప్రదేశం లక్ష్మణగడ్డ అని గొప్ప పేరు పొందింది. మీరింతవరకు లక్ష్మణగడ్డ కథ విన్నారు. రచన ఎల్లోరాం, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 1956వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీ ఆంధ్ర పత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.